సూర్యుడి గురించి ఆసక్తికరమైన వాస్తవాలు మరియు సన్పరి గురించి ఉపయోగకరమైన వాస్తవాలు. హాయ్ ఫ్రెండ్, నమస్తే అందరికీ మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయాలు గురించి మాట్లాడుకుందాం. మొదట మన సూర్యుడి గురించి, అంటే సూర్యుడి పరిమాణం, ఉష్ణోగ్రత మరియు దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత మందరికీ ఇష్టమైన టీవీ షో సన్పరి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. సూర్యుడు మన సౌర వ్యవస్థకే కేంద్రం. భూమి మీద జీవాస్తికి సూర్యుడు ఎంతో ముఖ్యం. సూర్యుడి గురించి మనం ఎంత నేర్చుకున్నా తక్కువే. అలాగే సన్పరి షో కూడా మనందరికీ చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈ షోలోని పాత్రలు క అన్ని మన మనసులో చెరగని ముద్ర వేశాయి. ఈ వీడియోలో మనం సూర్యుడి గురించి మరియు సన్పరి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన మరియు వినోత్సకమైన విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను భావిస్తున్నాను. మన సూర్యుడు ఒక నక్షత్రం, ఒక భారీ వేడి వాయువుబంతి. సూర్యుడు భూమి కంటే వంద తొమ్మిది రెట్లు పెద్దది. ఊహించగలరా? సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత కదు వందల కదు డిగ్రీల సెల్సియస్. చాప్టర్ ఫోర్, జీవదాత. సూర్యుని శక్తి లేకుండా భూమి మీద జీవముండదు. చాప్టర్ ఫైవ్, సూర్యుని జీవితం. సూర్యుడు ఇప్పటికే నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాలుగా ప్రకాశిస్తున్నాడు. చాప్టర్ సిక్స్, సన్బాయ ప్రపంచం. సన్పరి ఒక అద్భుతమైన టీవీ షో. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టపడ్డారు. సన్పరి, ఫ్రూటీ, అల్లు ఈ పాత్రలు మనందరికీ గుర్తుండే కదా. చాప్టర్ ఎయిట్, మంచికి మంచి, చెడుకి చెడు. సన్పరి కథ ఎప్పుడూ ఆసక్తికరంగా ఉంటుంది. చాప్టర్ నైన్, మీకు తెలుసా? సన్పరి షో వందకి పైగా ఎపిసోడ్లు టెలికాస్ట్ అయ్యింది. చాప్టర్ టెన్, సన్పరి షో మనందరికీ మంచి వినోదాన్ని, నీతి ఖాంది. అవుట్రో. అంతేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో సూర్యుడి గురించి మరియు సన్పరి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వినోదాత్మకమైన మరియు జికనాచకమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలో కలుద్దాం.